హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో instant homemade coffee powder చూపించబోతున్నాను. ఈ coffee పౌడర్కి జస్ట్ వేడి నీళ్ళు వేస్తే చాలు, coffee రెడీ. ఈ పౌడర్ బ్యాచిలర్స్కి, పీజీలో ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా ట్రిప్ వెళ్ళేటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. coffee powder ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అందుకోసం ముందుగా ఇక్కడ నేను వన్ గ్లాస్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. అలాగే coffee powder తీసుకోవాలి. నెక్స్ట్ పాలు పౌడర్ని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని షుగర్ని పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా షుగర్ని పౌడర్ చేసి తీసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి ఇన్స్టెంట్ coffee బ్లెండర్ తీసుకున్నాను. ఇక్కడ coffee powder coffee పౌడర్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని షుగర్ పౌడర్లో వేసుకుంటున్నాను. అలాగే మిల్క్ పౌడర్ను కూడా ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోండి. రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని తర్వాత ఒక ప్లాస్టిక్ బౌల్లో అయినా గాజు బౌల్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. జస్ట్ వేడి నీళ్ళు వేసుకుని మిక్స్ చేసుకుని coffee తాగేయచ్చు. ఇక్కడ నేను coffee కలపడం కోసం two teaspoons coffee powder వేసుకుని వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకుంటే instant homemade coffee ready అండి. జస్ట్ వేడి నీళ్ళు వేసుకుంటే చాలు, ఎక్కడున్నా సరే coffee తాగేయచ్చు. ఈ coffee powder ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా సరే షుగర్, పాలు ఎలాంటివి లేకపోయినా సరే జస్ట్ వేడి నీళ్ళు వేసుకుని మిక్స్ చేసుకుని coffee తాగేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.